అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై అనమాట. చికెన్ ఫ్రై అంటే రోస్ట్ కాదండి, గ్రేవీతో చికెన్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. మనం అన్నీ కలిపి పెట్టుకోవటమేనమాట. చూసారు కదా ఎంత బాగుందో. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినది ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఈ చికెన్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. అలానే కొన్ని ఒక 3 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసుకోండి. అలానే పెద్దలపై ఒకటి కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక మనకి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. నేను వాడే కారం సంబారు కారం అండి, అదే దినుసులు కలిపిన కారం అనమాట. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం చికెన్ మసాలా వేసుకోండి 1 టేబుల్ స్పూన్ దాకా. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మనం కలపాలి బాగా. ఇప్పుడు వీటన్నిటిని బాగా చేత్తో ఒకసారి కలపాలి. మొత్తం బాగా ఇవన్నీ కలిసేలాగా కలపాలన్నమాట, మసాలా కారం అన్నీ కూడా. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక 2 టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అంతేకాదు మనం వండే కర్రీ ఇంకా మంచిగా కళ్ళకి కలర్ఫుల్గా ఉండాలంటే కాశ్మీరీ చిల్లీ కారం అని ఉంటుంది. కాశ్మీరీ చిల్లీ కారం అంటారు దీన్ని. ఇది 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇది మంట అయితే ఉండదండి, మనం ఎంత వేసుకున్నా కారం ఉండదు, మంచి కలర్ వస్తుంది అనమాట కర్రీ అనేది. నేను ఇది 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకొకసారి కలుపుదాం బాగా. బాగా చేత్తోనే కలపండి ఇలా. చూసారు కదా ముక్కలన్నీ కలర్ మారిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఒక అరగంట నానబెట్టుకున్నాం ఈ చికెన్ని. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం తాలింపులాగా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకుందాం. ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. మనం ఈ నూనెలో ఇంకా మాంసాన్ని వేసుకోవటమే. ఇదంతా కూడా ఈ మసాలా అంతా కూడా వేసేసుకోండి.
ఇప్పుడు ఇది మూత పెట్టి ఇంతే వదిలేయాలి ఒక 5 నిమిషాలు. తక్కువ మంట మీద ఒక 5 నిమిషాలు ఇలా వదిలేసినాక చూసారు కదా, నీళ్ళంతా వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మొత్తం ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. చూసారు కదా, చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ చికెన్ ఫ్రై అనేది. ఒక 5 నిమిషాలు మళ్ళీ మీడియం మంట మీద ఉడికించుకుందాం. చూసారు కదా, ఇంకొక 5 నిమిషాలు మనం మూత పెట్టి బాగా మగ్గబెట్టాం కదా. ఇప్పుడు నుంచి ఇంకొక 10 నిమిషాల దాకా మనం మూత పెట్టకుండా ఉడికించుకోవాలన్నమాట దీన్ని. ఈ నీళ్ళన్నీ కూడా ఇంకిపోయేదాకా మనం మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. మీడియం మంట మీద ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మళ్ళీ ఉడికించుకుందాం మనం ఒక 10 నిమిషాల దాకా. చూసారు కదా, ఒక 10 నిమిషాలకి నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఈ టైంలో మనం ఉంటే కొన్ని జీడిపప్పులు వేసుకోండి, అలానే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలుపుదాం బాగా, మొత్తం ఒకసారి కలుపుదాం. చూసారు కదా, ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది ముక్క అనేది. చూసారు కదా, ప్రతిసారి ఒకేలా కాకుండా ఇలా చేసి పెడుతూ ఉండండి. ఇది అన్నంలోకి, రోటీలోకి, దేనిలోకైనా బాగానే ఉంటుంది. అంతేకాదు ఈ గ్రేవీ ఉంది కదా, ఈ కొంచెం ముక్క కంటుకున్న ఈ గ్రేవీతోనే అన్నమంతా తినేసేయచ్చు అనమాట. ఈ గ్రేవీ చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరిగా మీరు కూడా ప్రతిసారి ఒకేలా కాకుండా ఇలా చేసి పెడుతూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇది మన ఈ ఫ్రై అనేది మనకి బయట ఉన్న 2 రోజుల వరకు కూడా పాడవదనమాట, అంత బాగుంటుంది. మీరు కావాలంటే కొంచెం ఫైనల్లో గరం మసాలా కావాలంటే వేసుకోండి, నేనైతే వేయలేదు. చూసారు కదా ఎంత బాగుందో, చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.